శ్రీమాత్రే నమః. ఈ నాలుగు రాశులు నవంబర్ వరకు వేచి ఉండాలి. ఆ తర్వాత వీరిని ఆపడం ఎవరి తరం కాదు. శనిదేవుడు కుంభం, మకర రాశికి అధిపతి. అతను మానవులకు వారి కర్మల ఆధారంగా శుభ అశుభ ఫలితాలనిస్తాడు. శని సంచారానికి చాలా సమయం పడుతుంది. వీరికి ఒక రాశి నుంచి మరో రాశిలోకి మారడానికి రెండున్నరేళ్లు పడుతుంది. శనిగ్రహం ఒక రాశిలో శుభస్థానంలో ఉంటే ఆ రాశివారు సుఖ సంతోషాలతో ఉంటారని జ్యోతిష్యుల నమ్మకం. కర్మఫల ప్రదాత అయిన శనిదేవుడు ప్రస్తుతం తిరోగమన స్థితిలో సంచరిస్తున్నాడు. దాంతో కొన్ని రాశుల వారికి ఆటుపోట్లు సహజం. అయితే నవంబర్ నాలుగున శని తిరోగమనం నుంచి మామూలు స్థితికి రానున్నాడు. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక గ్రహం కదలికలో ఉన్నప్పుడు అది కొన్ని రాశులకు అశుభ, కొన్ని రాశులకు శుభ ఫలితాలను ఇవ్వడం ప్రారంభిస్తుంది. శనిదేవుడు మామూలు స్థితికి వచ్చిన తర్వాత నాలుగు రాశులకు సానుకూల ఫలితాలు ఇవ్వడం ప్రారంభిస్తాడు. అంటే ఆ రాశుల వారికి మళ్ళీ అదృష్టం రావడం మొదలవుతుంది. మరి ఆ రాశుల వారెవరో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అందులో మొదటిది తులారాశి. శని మార్గం కారణంగా తులారాశి వారికి కార్యక్షేత్రంలో పురోగభివృద్ధి అవకాశాలు ఉంటాయి. ఆకస్మిక ధనలాభానికి అవకాశాలు ఉంటాయి. ఉద్యోగస్తులు ప్రమోషన్కు సంబంధించిన శుభవార్తలను అందుకుంటారు. వ్యాపారస్తులు మంచి లాభాలు పొందగలరు. రెండవది వృషభ రాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయం ఫలవంతంగా ఉంటుంది. ఈ రాశివారు ఉద్యోగ వ్యాపారాలలో మంచి పురోగతిని పొందుతారు. ఆర్థిక పరిస్థితిలో మెరుగుదల కనిపిస్తుంది. కొత్త ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వారి కల నెరవేరుతుంది. మూడవది మిథున రాశి. ఈ రాశి వారికి సంబంధించి శని మార్గం వల్ల మిథున రాశి వారు ప్రతి పనిలో మంచి విజయాన్ని పొందుతారు. మీరు డబ్బు సంపాదించే అవకాశాలను పొందుతారు. దీని కారణంగా ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఉద్యోగస్తులకు మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. గౌరవం మరియు కీర్తి పెరుగుతుంది. నాలుగవది కుంభరాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో ఉద్యోగస్తులు కొత్త ఉద్యోగం లేదా ప్రమోషన్ ద్వారా ప్రయోజనం పొందవచ్చు. వ్యాపారులు వ్యాపారంలో లాభాలను పొందుతారు. దీని వలన మంచి డబ్బు పొందవచ్చు.